Sadhana Academy of Imperative Law and Life Skills sales యొక్క రాబోయే శిక్షణ కార్యక్రమం ఈ నెల పదో తారీఖు ఆదివారం రోజున తార్నాకాలోని సత్యోదయంలో జరగబోతుంది. ఈ ట్రైనింగ్ సంబంధించి ఇంతకుముందే నేను వీడియో రూపకంగా మీ ముందుకు రావటం జరిగింది. ఇప్పటికే చాలామంది ఈ శిక్షణా కార్యక్రమంలో భాగం పంచుకోవడానికి రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకున్నారు. ఎవరెవరైతే ఈ సేల్స్ శిక్షణా క్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వీళ్ళందరినీ ఈ నెల పదో తారీఖున నేను కలుస్తాను. ఈ ఒకరోజు శిక్షణా కార్యక్రమంలో భూమి రికార్డులు telangana కు సంబంధించి కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ ఆర్ఓఆర్ చట్టం, భూమి రికార్డులకు సంబంధించిన చట్టం ఏదైతే ఉందో రికార్డ్ ఆఫ్ రైట్స్ యాక్ట్, ఈ వీటి మీదనే ఒకరోజు పాటుగా నేను నా బృందం అందరం కూడా వివిధ అంశాలపై శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాము. ఇప్పుడు కూడా ఇంకెవరికైనా ఈ శిక్షణలో పాల్గొనాలనే ఆసక్తి ఉన్నట్లయితే ఈ వీడియో టైటిల్లోనే ఒక ఫోన్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. మల్లేష్ అని న్యాయవాది, తను ఈ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. సో మరి ఇంకెవరికన్నా ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదంటే ఈ ట్రైనింగ్ సంబంధించి వెన్యూకి సంబంధించి కానీ ఇతరత్ర ఏమైనా వివరాలు కావాలన్నట్లయితే న్యాయవాది మల్లేష్కి ఈ టైటిల్లో ఉన్న నంబర్కి ఫోన్ చేయండి. మిమ్మల్ని అందరినీ ఈ నెల పదో తారీఖున తార్నాకాలో కలుసుకుంటాను. అప్పటి వరకు సెలవు. Thank you.